ఏం తినకపోయినా ఎందుకు షుగర్ పెరుగుతుంది? ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. దీని గురించి మీకు ఒక విషయం చెప్పాలి. షుగర్ మెయింటైన్ అవుతుంది అంటే కదా, మీరు తినే ఫుడ్డు, మీరు ఏం తింటారో ఆ ఫుడ్ బట్టే మీకు బ్లడ్ షుగర్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, కంట్రోల్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలి? ప్రతి ఒక్క diabetic పేషెంటు మీరు తీసుకునే డోస్ దాన్ని బట్టే ఫుడ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. అది ఎలా అంటారా? చూడండి, ఇప్పుడు షుగరు 200+ ఉంది. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మీకు తిన్న తర్వాత 200+ ఉంది, పర్వాలేదు, దాని గురించి పెద్ద ప్రాబ్లం లేదు. ఎందుకంటే 200 ప్రతి ఒక్క డాక్టర్ సజెషన్ చేసేది 200 వరకు షుగర్ ఉంటే ఆపరేషన్ చేయొచ్చు. దానికంటే ప్లస్ ఎక్కువైతే దానికి ఇంజెక్షన్స్ ఇవ్వడం, ఇంజెక్షన్ తీసుకోవడం ఏదో ఒకటి చేసి ఆపరేషన్ రెడీ అవుతారు. 200 వరకు ఏమీ అవ్వదు, బాగానే మెయింటైన్ అవుతున్నట్టు. మ్యాక్సిమం మీకు 6.9, 7.2 HbA1c maintain అవుతున్నట్టు. మీకు 200 అలాగ ఉంటే అప్పుడు ఎప్పుడైనా మీకు షుగర్, హై షుగర్ ఉన్నప్పుడు తక్కువ మోతాదులో ఫుడ్ తీసుకోండి. మీరు తినే ఫుడ్ కార్బోహైడ్రేట్ ఫుడ్ తగ్గించుకొని మీరు మీ డోసుకి సరిపడేటట్టు ఫుడ్ మాత్రం తీసుకోవాలి. అది ఎలాగా? మీకు షుగర్ పెరుగుతుంది తిరుగుతుంది అంటే మీరు ఫుడ్ ఏ లెవెల్లో తీసుకుంటారో, ఎలాంటి టైం అప్పుడు ఏ ఫుడ్ తీసుకుంటే మీకు పెరుగుతుందో, ఏ ఫుడ్ తీసుకునేటప్పుడు తగ్గుతుందో అది మీకు మ్యాక్సిమం 24 అవర్స్లో ఐడెంటిఫై అయిపోతుంటుంది. స్టార్టింగు ఎంటర్ అయిన ప్రతి ఒక్క పేషెంటు మీకు అర్థం కాకపోవచ్చు. అది సీనియర్ అంటే ఎక్కువ సంవత్సరాలు అయిపోయింది, 2-3 ఇయర్స్ 4 ఇయర్స్ అయింది ఆ షుగర్ పేషెంట్లు ఏంటంటే వాళ్ళకి తెలిసిపోద్ది బాడీ సిమ్టమ్ బట్టి షుగర్ ఏ లెవెల్లో ఉంది అని అయిందా. దాన్ని బట్టి మీరు ఏంటంటే ఫుడ్ మెయింటైన్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మీకు లో షుగర్ అయ్యింది, లో షుగర్ అయినప్పుడు మీరు స్వీట్స్ తినేయటము, ఇంకేదో అంటే ఎక్కువ స్వీట్ జిలేబీ అలాంటివి తీసేసుకోవడం వల్ల మీకు షుగర్ అంటే మెయింటైన్ అయిపోద్ది లో చేయకుండా. అప్పుడు ఏమవుద్ది, హై షుగర్కి వెళ్తుంది. లో షుగర్ చేస్తున్నప్పుడు ఒక స్వీట్ మీరు సడన్గా తీసుకున్నారనుకోండి, ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్స్కి మీరు తీసుకుంది ఓకే. ఆ టైం అప్పుడు మీరు స్వీట్ బదులు ఫ్రూట్ తీసుకోండి. జామకాయ అవ్వండి, యాపిల్ అవని, దాలిమ్మ అవని, మీకు నచ్చే ఫుడ్ ఏదైనా తీసుకోండి. స్వీట్ లెవెల్ తక్కువ ఉన్నవి. ఇప్పుడు ఏ ఫ్రూట్ తీసుకున్నా అది ఆర్గానిక్ ఫుడ్. అంటే మనం షుగర్ మనం ఇండివిజువల్గా కలిపింది కాదు కదా ఫ్రూట్లో, నేచురల్ ఫుడ్ ఫ్రూట్ కాబట్టి అది మీకు తీసుకోవచ్చు. అంత హై లెవెల్ చేయదు. ప్రజెంట్ మీకు లో షుగర్ని మెయింటైన్ చేయడానికి ఫ్రూట్ అయితే సరిపోద్ది. స్వీట్ అని, చాక్లెట్ అని, ఇప్పుడు మీరు క్యాంప్ వెళ్తారు, అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే చాక్లెట్స్ చాలా బెనిఫిట్ మీకు. ఆ నిమిషం మీరు లో షుగర్ అయినప్పుడు చాక్లెట్ తీసుకొని హై షుగర్ అయినా కూడా ఎక్కడికి మీరు రీచ్ అవ్వాలనుకుంటున్నారో క్యాంపులో, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చాక్లెట్ తీసుకున్నారు కాబట్టి దానికి మెయింటైన్ చేసే ఫుడ్, ఈ హై ఫుడ్ తీసుకొని మళ్ళీ హై షుగర్ పెంచుకోవడం కంటే మీరు ఆల్మోస్ట్లో షుగర్ అయినప్పుడు చాక్లెట్ తీసుకున్నారు కాబట్టి అది మీకు ఉన్నదానికంటే ఎక్కువ మెయింటైన్ అవుద్ది షుగర్. అప్పుడు మీరు తినే ఫుడ్ ఏంటంటే దానికి బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి. అప్పుడు మీ షుగర్ ఏంటి పెరగకుండా, అంటే మీకు మెయింటైన్ ఒక 300కు పెరగాలి అంటే అప్పుడు మీకు 250, 230 అలాగా మెయింటైన్ అవుతుంది. అదే మీరు నార్మల్గా చాక్లెట్ తీసుకున్నారు, మళ్ళీ హెవీ ఫుడ్ తీసుకున్నారంటే అప్పుడు 400 దాకా వెళ్తుంది. ప్రతి ఒక్కరు ప్రతి షుగర్ పేషెంట్ మీరు అర్థం చేసుకోవాలంది అదే అర్థం చేసుకోవాలి. మీరు ఎంత ఫుడ్ మీరు కంట్రోల్ చేసుకొని కార్బోహైడ్రేట్ ఫుడ్ని అవాయిడ్ చేసుకొని మీరు తీసుకునే డోస్కి తినే ఫుడ్గా బ్యాలెన్స్డ్గా వెళ్తారో అప్పుడు మీకు షుగర్ మెయింటైన్ అవుతుంది. ఫస్ట్ వన్ ఇంకోటి ఏంటంటే దానికంటే ముందు మీరు కంపల్సరీ వాకింగ్ అనేది 40 minutes, 1 hour, 30 minutes ఇలాగా ఎవరు టైం బట్టి వాళ్ళు కేటాయించుకొని కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీ మాత్రం పెంచేసుకోవాలి. అప్పుడు మీకు బాగుంటుంది. ఏం ఫిజికల్ యాక్టివిటీ లేకుండా మీరు ఫుడ్ తీసుకున్నారు అంటే కదా ఆటోమేటిక్లీ మీకు షుగర్ అనేది మీరు ఎంత డోస్ తీసుకుంటారో అప్పుడు మీ బాడీకి సపోర్ట్ చేయదు. ఎందుకు సపోర్ట్ చేయదు? ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఒక షుగర్ పేషెంట్ ఉన్నారు. మార్నింగ్ అవరు 5కి లెగిసి 6 వరకు అది ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తారు. అప్పుడు మీరు నైట్ తినే ఫుడ్డు, ఎవరో కొంతమంది నైట్ ఇంజెక్షన్ ఇన్సులిన్ తీసుకుంటుంటారు, ట్యాబ్లెట్ వేసుకుంటుంటారు. వాళ్ళకి ఏంటంటే నైట్ ఫుడ్కి మీరు మార్నింగ్ పెరగకుండా ఉండడానికే నైట్ ట్యాబ్లెట్ ఇన్సులిన్ తీసుకుంటుంటారు. అంటే మీకు మార్నింగ్ షుగర్ టెస్ట్ చేసుకుంటారు, ఒక 130 వచ్చింది అనుకోండి ఫాస్టింగ్ షుగరు, ఓకే పర్వాలేదు. అదే 1 hour 40 minutes 30 minutes physical activity చేశారనుకోండి, మ్యాక్సిమము ఒక 50 తగ్గుతుంది అనుకోండి, అప్పుడు మీకు ఎంత మెయింటైన్ అవుతుంది? 80, అంతే కదా. 80 mg/dL maintain అవుతుంది షుగరు. అప్పుడు ఏంటి, ఏదో ఒక మీరు ఫుడ్ తినాలి ఫిజికల్ యాక్టివిటీ అయిన తర్వాత. అప్పుడు మీరు సఫిషియెంట్ ఫుడ్ తీసుకోండి, ట్యాబ్లెట్ వేసుకుంటారు కాబట్టి మీ బాడీ గ్రోత్ ఉంటుంది. మీరు వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా వెయిట్ గెయిన్ అవుతారు.
తర్వాతను. ఎందుకంటే మీరు మార్నింగ్ ఫిజికల్ యాక్టివిటీ చేశారు, నైట్ డోస్ తీసుకున్నారు. ఫిజికల్ యాక్టివిటీ చేసిన వెంటనే మీరు ఎంత హార్డ్ వర్క్ చేసి మీరు చెమటను తెప్పించుకొని ఫిజికల్ యాక్టివిటీ చేస్తారో అప్పుడు మీకు షుగర్ అనేది ఆటోమేటిక్గా లో అవుతుంది. తర్వాత మీరు తినే ఫుడ్ ఏదావని ఆటోమేటిక్గా సూపర్గా పనిచేస్తుంది మీ బాడీ మీద. ఫిజికల్ యాక్టివిటీ చేసుకోకుండా ఇన్ని ట్యాబ్లెట్ చేసుకున్నారు అనుకో, అప్పుడు మీకు 130, మీరు ఫిజికల్ యాక్టివిటీ చేస్తే ఒక 50 తగ్గింది అంతే కదా. అప్పుడు మీరు ఫిజికల్ యాక్టివిటీ లేకుండా మీరు మ్యాక్సిమము ఇన్సులిన్ ట్యాబ్లెట్ ఏదో ఒకటి తీసుకుంటుంటారు. అప్పుడు మీకు తిన్న తర్వాత షుగరు మ్యాక్సిమం మీకు దీనికి ఏదో కార్బోహైడ్రేట్ ఫుడ్ ఏదో ఒకటి తీసుకున్నారు మీ స్ట్రెంత్కి తగ్గట్టు. ఇష్టమైన ఫుడ్ తీసుకునేటప్పుడు ఎక్కువ పెరుగుతుంది, సర్లే అని చెప్పి ఏదో తక్కువ అవుతుంది. అలాగా ఏంటంటే అప్పుడు మీకు ఉన్నదానికంటే 50 తగ్గాల్సిన దగ్గర 130 మెయింటైన్ అవుతున్న దగ్గర అప్పుడు మీకు ఇంకో 100 ప్లస్ అవుతుంది మ్యాక్సిమం. అంటే మీకు ఎంత 230 mg by DL. ఈలోగా మీకు ఫ్రెండ్స్ కలుస్తారు, ఇంకెక్కడికో వెళ్తారు, అప్పుడు మీకు డ్రింక్ యాడ్ అని అవ్వచ్చు, ఇంకా సమోసా యాడ్ అని అవ్వచ్చు, ఫ్రూట్ యాడ్ అని అవ్వచ్చు. ఇలా చూసుకుంటే ఇంకో 30 వేసుకోండి, అప్పుడు ఎంత అవుద్ది? 30 230 మెయింటైన్ అవుతున్నప్పుడు మీకు 30 ప్లస్ 260 మెయింటైన్ అవుతుంది. మీకు 260 షుగర్ మెయింటైన్, అప్పుడు మీకు లంచ్ టైం అవుద్ది, అప్పుడు ఒక 60 మెయింటైన్ అవుద్ది. అంటే మీకు ఈవినింగ్ నైట్ మీరు లంచ్ చేసే టైంకి ఒక ఫిజికల్ యాక్టివిటీ బంద్ చేసినప్పుడు మీరు లంచ్ ఈవినింగ్ లంచ్ అదే ఏదో నైట్ టైం మీరు నార్మల్ ఫుడ్ తీసుకుంటారు కదా ప్రతి ఒక్క పేషెంట్, అప్పుడు మీకు షుగర్ 320 నుంచి 350 మెయింటైన్ అవుతుంది. అప్పుడు మళ్ళీ మీకేంటి, అప్పుడు ఇన్సులిన్ తగ్గి మహా మీకు ఎంత తగ్గుతుంది, ఒక 50 తగ్గుతుంది. అంతే 250 మీ బాడీలో ఉన్నట్టు మార్నింగ్ అవర్కి. 130 నుంచి మీరు ఒక్కరోజు ఫిజికల్ యాక్టివిటీ బంద్ చేసినప్పుడు మీకు ఎంత గ్రోత్ అవుతుంది షుగర్ ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్క పేషెంట్ షుగర్ పేషెంట్కి మీరు ఇదే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, తినే మీరు వేసుకునే డోజు తీసుకునే ఫుడ్డు లెవెల్గా ఉంటే ఆటోమేటిక్గా మీ షుగర్ మీ చేతుల్లో ఉంటుంది. వాటర్ ఎక్కువ తీసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి. నా ఫస్ట్ వీడియో మీకు ఈరోజు చెప్తాను. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నాతో షేర్ చేసుకోండి. మీకు నేను కంపల్సరీ నా సజెషన్ నా నాలెడ్జ్ తగ్గట్టుగా మీకు కంపల్సరీ నేను ఇవ్వగలుగుతాను. Thank you for watching my sugar diabetic video.